అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇప్పుడు kolanupakaలో ఉన్నాము. kolanupaka గుర్తుకు రాగానే వెంటనే మనకు పరమశివుడి ఒక ఆలయం గుర్తుకు వస్తుంది. ఆ ఆలయమే శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. మనం kolanupakaలో ఉన్నటువంటి ప్రముఖమైన, పవిత్రమైన, అతి ప్రాచీనమైనటువంటి సోమేశ్వర ఆలయాన్ని చూస్తున్నాము. గతంలో 2 వీడియోలు పోస్ట్ చేశానండి. ఇది మూడవ వీడియో. ఈ వీడియోలో నేను ప్రధానంగా బ్రహ్మసూత్ర శివలింగాన్ని మీకు చూపిస్తానండి. బ్రహ్మసూత్ర శివలింగం అంటే ఆషామాషి శివలింగం కాదు. ఆ శివలింగానికి దర్శనం చేసుకున్నా చాలు జన్మ ధన్యమవుతుంది అని అంటారు. అలాంటి శివలింగం ఇక్కడ ఒకటి museumలో ఉందండి. కాసేపట్లో మీకు చూపిస్తాను. అక్కడి నిర్మాణ శైలి, ఆ యొక్క చారిత్రాత్మక సంపద అద్భుతంగా ఉందండి. నిజంగా మాటల్లో చెప్పలేము. మేము అక్కడ ఇలా పైకి ఎక్కడానికి చిన్న మెట్లు ఉంటే వెళ్ళాము. అదిగో చూడండి, మనం ఇప్పుడు museumలోకి అడుగు పెట్టాము. ఇక్కడ కళ్యాణి చాళుక్యుల కాలం నాటి చాలా శిథిల శిల్పాలు, మంచి శిల్పాలు ఉన్నాయండి. చాలా చాలా ఉన్నాయి. ఇక్కడే నేను ఈ యొక్క బ్రహ్మసూత్ర శివలింగం చూస్తున్నారు కదండి, దీన్నే బ్రహ్మసూత్ర శివలింగం అంటారు. ఇది museumలో పెట్టారు. సాధారణంగా బ్రహ్మసూత్ర శివలింగాన్ని ఎవరైనా పూజ చేస్తారు, గుడిలో ఉంచుతారు. మరి ఎందుకనో ఇక్కడ ఇలా museumలో పెట్టారు, ఎలాంటి పూజకు నోచుకోకుండా అన్నది నాకు అర్థం కాలేదు. దీని మీద గీతలు ఉంటాయి, అదిగో గమనించారా అండి, మధ్యలో అలా గీతలుంటాయి. అలా గీతలు ఉన్నదాన్నే బ్రహ్మసూత్ర శివలింగము అని అంటారు. ఈ శివలింగం ఎంత ఆరాధనీయము అంటే ఒక్కసారి ఈ శివలింగాన్ని దర్శించుకుంటే 1000 శివాలయాలకు వెళ్ళి మనం అక్కడ దర్శనం చేసుకున్నంత పుణ్య ఫలితం లభిస్తుందంట. అంత ప్రత్యేకమైనది బ్రహ్మసూత్ర శివలింగం ఉన్నటువంటి క్షేత్రం. అవి ఎక్కడ ఉన్నాయి అని చాలామంది వెతుక్కుంటూ వెళ్తారు. ఎందుకంటే ఆ బ్రహ్మసూత్ర శివలింగ దర్శనం మాత్రము చేతనే ఎంతో మేలు జరుగుతుంది అని అంటారు. మనం అక్కడికి వెళ్ళి ఏమీ చెయ్యనక్కర్లేదండి. శివ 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 అని ఒక 4 సార్లు తలుచుకున్నా చాలు. ఒకవేళ మీకు అవకాశం ఉంటే శివుడి మీద పాటలు పాడుకోవచ్చు, పద్యాలు పాడుకోవచ్చు. అంతగా ఇంకా అంటే కాళహస్తీశ్వర శతకంలోని 2 పద్యాలు కూడా మనం పాడుకోవచ్చు అన్నమాట. అది బ్రహ్మసూత్ర శివలింగం యొక్క విశేషం. అలాంటి శివలింగం ఉన్న ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయండి. మరి దీన్ని ఇక్కడ పూజకు నోచుకోకుండా ఈ యొక్క మ్యూజియంలో ఎందుకు పెట్టారో నాకు తెలియదు. అక్కడ ఒక లిపి ఉంది చూడండి, ఇది ఏమి లిపో తెలియదు. దాదాపుగా ఒక 2-3 వేల ఏళ్ల చరిత్ర కలిగింది కదండి ఈ సోమేశ్వరాలయము. అందుకనే ఇక్కడ రకరకాల కాలం నాటి కళ్యాణి చాళుక్యులు, ఆ తర్వాత బాదామి చాళుక్యులు, కాకతీయులకు సంబంధించి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇవన్నీ చూడండి. వీటి మీద అసలు చరిత్రని అధ్యయనం చేసేవాళ్ళు, లేకపోతే చరిత్రకారులు, చరిత్రకు సంబంధించి ఏదైనా పరిశోధనలు చేసేవాళ్ళు ఇక్కడి గనక వస్తే చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందండి. మామూలు ఇన్ఫర్మేషన్ కాదు, ఒక అద్భుతమైన ఇన్ఫర్మేషన్. మనమంటే ఏదో అలా చూసుకుంటూ మామూలుగా వెళతాము ఈ మ్యూజియంలో, కానీ అదే చరిత్రకారులు, చరిత్ర పరిశోధకులు అయితే ఒక్కొక్కటి చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ దాని మీద ఉన్న ఆ యొక్క లిపిని గమనిస్తూ అందులో ఆ శిలా శాసనాల మీద ఏమున్నాయో తెలుసుకోవచ్చు. అసలు ఇక్కడ చూడండి, ఇలాంటివన్నీ ఏ ఉద్దేశంతో ఉన్నాయి. కొన్ని కొన్ని దేవతామూర్తుల శిల్పాలైతే అద్భుతంగా ఉన్నాయండి. వాటి పేర్లు కూడా మనకు తెలియదన్నమాట. ఎందుకంటే కొన్ని కొన్ని దేవతామూర్తులు ఆకారములు కొన్ని అయితే మనకు తెలుస్తాయి. పలానా రూపంలో ఉంటే ఇది విష్ణుమూర్తి, ఇది కుమారస్వామి, ఇది ఆంజనేయ స్వామి, వీరభద్రుడు అని గుర్తుపడతాం. కొన్ని మనం గుర్తుపట్టలేనట్టుగా ఉంటాయి. అలాంటివి కూడా ఇక్కడున్నాయండి. మీరు ఈ వీడియో గమనిస్తున్నప్పుడు మీకు ఏమైనా పలానది పలానా అని అయితే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. నలుగురు గుర్తెరిగేలాగుంటాయి. చూడండి, ఇటువైపు అటువైపు ఆ స్తంభాల మధ్యలో అదో ఇవన్నీ శిలా శాసనాలు, దేవి దేవతా మూర్తుల యొక్క శిల్పాలు, బోల్డన్ని శివలింగాలు ఉన్నాయండి. అదో గమనిస్తున్నారు కదా. మనము లోపలికి అడుగు పెడుతున్నప్పుడే అటువైపు అదిగో కళ్యాణి చాళుక్యుల, అదిగో కళ్యాణి చాణక్యులు, త్రిభువన మల్లు విక్రమాదిత్యుడు అని ఉన్నాయండి. చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ చారిత్రక సంపద. అదిగో ఇక్కడ శివలింగాన్ని కూడా వేశారు. దాని మీద రాతలు ఉన్నాయండి. ఆ శాసనాల మీద వాటిని డీకోడ్ చేసి మరి ఎలా తెలుసుకోగలుగుతారో నాకైతే తెలియదు, కానీ చాలా చాలా ఇక్కడ పెట్టారు. ఇవన్నీ చరిత్ర సంపద.
కొన్ని లక్షల కోట్ల. అదే ఇక్కడ జైన వీరుడు మహావీరుడు ఉన్నాడండి. ఇది మహావీరుడి విగ్రహము. మనము లోపలికి అడుగు పెట్టగానే మనకు మహావీరుడు దర్శనమిస్తాడు. ఇక్కడ చూడండి, ఈ రాతితో ఉన్నటువంటి ధ్వజస్తంభం అంటారా, ధ్వజస్తంభం ఎలా ఉందో. అక్కడ ఒక పొడువాటి విగ్రహం ఉందండి. నేను ఆంజనేయ స్వామి అని అనుకుంటున్నాను. ఒకసారి మీరు చూడండి. ఆ పక్కనే విగ్రహాలు ఉన్నాయి. ఒకటైతే మనకు వినాయకుడు, విఘ్న వినాయకుడు తెలుస్తోంది. ఆ నిలువుగా ఉన్న విగ్రహాన్ని నేను గద ఉంది కాబట్టి చేతిలో ఆంజనేయ స్వామి అని అనుకుంటున్నాను. అదిగో ఇక్కడ వినాయకుడు. ఈ విగ్రహం ఏంటన్నది మీరు కనుక్కుంటే దయచేసి మీకు తెలిస్తే చెప్పండి. ఇది ఆంజనేయ స్వామి చేతిలో గద ఉంది కాబట్టి మనము తెలుసుకోగలుగుతాం. ఇది పర్టికులర్గా ఈ విగ్రహం కింద మరి నెమలి వాహనం ఉంది. మరి చూడండి, ఈ విగ్రహాన్ని గమనించి ఈ యొక్క విగ్రహం ఏంటి, ఆ శిల్పం ఏంటన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి దయచేసి మీకు తెలిస్తే, ఎందుకంటే నలుగురికి ఉపయోగపడేలా ఉంటుంది. ఇక్కడ బోలెడన్ని చెప్పాను కదండి, కోటొక్క లింగాలు, 101 బావులు ఉన్నాయని చెప్పేసి. బావులు కూడా చాలా ఉన్నాయటండి ఇక్కడ. నేను అన్నీ సందర్శించలేకపోయాను సమయం ఉన్నంత వరకు. ఒక బావి బయట ఉందండి, చాలా పురాతనమైన బావి. అది శిథిలావస్థలో ఉంది, అంటే అది ఉపయోగకరంగా లేవు, అందులో నీళ్లు అవి వాడరు. అయితే అది చాలా ప్రత్యేకంగా అనిపించింది ఆ బావి చూసినప్పుడు. అంటే ఆ వేల సంవత్సరాల క్రితం నాటి బావులు ఎలా ఉంటాయి అన్నది దాన్ని చూస్తే నాకు అర్థమైందండి. మీకు మళ్ళీ బయటికి వెళ్ళాక అది చూపిస్తాను చూడండి. ఇదంతా museum అంటారండి. ఇటువైపు అటువైపు మనము స్వామివారి దర్శనానికి వెళ్ళేలోపు ఇవన్నీ చూడొచ్చు. అదిగో బయటికి వచ్చేసామండి. ఇక్కడ రథం లాంటిది ఉంది. అదిగో ఏదైనా రథోత్సవం లాగా రథం ఉంది. ఈ యొక్క స్వామివారికి సంబంధించి చాలా విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం ఉంటుందండి ఇక్కడ. చక్కగా ఈ చుట్టూరా బోలెడన్ని శివలింగాలు, బావులు ఉన్నాయట. అదిగో అందులోనే ఒకానొక బావి ఇప్పుడు మీకు చూపిస్తానండి. 101 బావులు ఉన్నాయి అన్నారు. అందులో ఒక బావి ఇది నిరుపయోగంగా ఉంది. చూడండి, గమనిస్తున్నారు కదా. ఇలా మెట్లు దిగి కిందికి వెళ్ళాలి. ఆ కాలంలో ఈ బావుల ద్వారా నీళ్లు అభిషేకానికి స్వామివారికి ఉపయోగించి ఉంటారు. ఇప్పుడైతే నిరుపయోగంగా ఉంది. ఆ నీళ్లు కూడా పాచిబట్టి ఉన్నాయండి. గమనిస్తున్నారు కదా. కోటి లింగేశ్వర స్వామి అని కూడా అంటారు. ఇక్కడ కోటొక్క లింగాలు ఉన్నాయని చెప్పాను కదండి. చూడండి బావి ఎలా ఉందో గమనిస్తున్నారు కదా. నిరుపయోగంగా ఉండడం వల్ల అంత డస్టు, ఆకులు అవన్నీ పడిపోయినాయి, చెత్త చెదారంతో నిండి ఉంది. మరి దీన్ని గనక క్లియర్ చేస్తే చూడండి ఆ స్తంభాలు, ఆ మండపాలు ఎలా ఉన్నాయో నిజంగా చాలా బాగా అనిపించిందండి. ఇవన్నీ మరి అప్పుడు ఈ చారిత్రక సంపద కానవాళ్ళు మరి ఇవన్నీ శుభ్రపరిచి ఇవన్నీ నీట్గా పెట్టాలంటే చాలా ఇది ఉంటుంది. ఆ లోపలే ఆ బ్రహ్మసూత్ర శివలింగాన్నే ఆ museum లో అలా పెట్టడం అనేది నాకు అర్థం కాలేదు ఎందుకు. ఎందుకంటే బ్రహ్మసూత్ర శివలింగానికి పూజలు చేయాలి, అభిషేకాలు చేయాలి అని ఎంతోమంది కళలు కంటూ ఉంటారు. ఎక్కడెక్కడ బ్రహ్మసూత్ర శివలింగాలు, ఆ లింగం మీద ఆ గీతలు ఏవైతే ఉంటాయో నిలువుగా దాన్నే బ్రహ్మసూత్ర శివలింగం అంటారు. అది మహామహిమాన్వితమైనది అన్నమాట, పూజనీయమైనది. అసలు దాన్ని దర్శించినంత మాత్రం చేతనే 1000 శివాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకున్నంత అని చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్పడం, ప్రవచించడం జరిగింది. అంతటి మహిమాన్వితమైనటువంటి బ్రహ్మసూత్ర శివలింగాన్ని museum లో పెట్టడం నేను గమనించాను. మరి ఎందుకు అలా museum లో పెట్టారు అంటే పూజకు నోచుకోకుండా దాన్ని ఎందుకు అలా పెట్టారో నాకు తెలియదు. నిజంగా ఒక చోట ఆలయంలోనే ఒకవైపు పెట్టి పూజలు గనక చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందని నాకు అనిపించింది. మరి వీళ్ళు ఎందుకు ఆ museum లో పెట్టారు పూజలు చేయకుండా అన్నది నాకైతే అర్థం కాలేదండి. సో ఏది ఏమైనా kolanupaka సోమేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం నిజంగా ఒక మహద్భాగ్యంగా భావిస్తున్నాను. నేను కుటుంబ సమేతంగా వెళ్ళాను. అయితే ఈ యొక్క ఆలయ వీడియోనన్నీ షూట్ చేసి మీకు చూపించాలన్న తాపత్రయంతో నేను ఇవన్నీ షూట్ చేసుకుంటూ వెళ్ళడం జరిగింది. అడుగడుగున అణువణువున ఒక తెలియని ఆధ్యాత్మిక అనుభూతికి లోనయ్యానంటే ఏమాత్రము అతిశయోక్తి లేదు. ఇంకా అవన్నీ చూడాలంటే చాలా ఉంటాయండి. ఇక్కడ ఇంకా చాలా చాలా చిన్న చిన్న గుళ్ళు, ఆ యొక్క శివలింగాలు, బావులు ఉన్నాయట. ఇంకా కాలాతీతం అవుతుందని చెప్పేసి మేము ఇక్కడ నుంచి మరి ముందుకు బయలుదేరడం జరిగింది. మీరు కూడా ఎప్పుడైనా ఈ కొలనుపాకకొస్తే సోమేశ్వర స్వామి ఆలయాన్ని తప్పక దర్శించండి. అలాగే ఇక్కడ జైన మందిరం కూడా విశేషంగా ఉంటుంది. మీ అందరికీ స్వామివారి కృపా కటాక్ష వీక్షణ లభించాలని కోరుకుంటున్నా. చూశారు కదండి శ్రీ చండీశ్వరి సహిత సోమేశ్వర స్వామి ఆలయాన్ని ఎలా అనిపించింది? మాటలు లేవు కదూ. నిజమేనండి, అద్భుతమైన ఆలయం, ఎంతో చారిత్రక సంపద ఉన్నటువంటి ఆలయము. ఇది ఎప్పుడో పురాతనమైనది. ఇక్కడ ఉన్నటువంటి శిల్పాలు, ఇక్కడ ఉన్నటువంటి మొత్తం మీరు ఆలయ విశేషాలని అన్నీ చూశారు కదా, ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ని చూసినట్లయితే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీకు ఈ వీడియో బాగా నచ్చినట్లయితే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇలా మీరు షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేస్తే యూట్యూబ్ మా ఛానల్ని మరింత ముందుకు అంటే ప్రమోట్ చేస్తుంది. కాబట్టి మర్చిపోవద్దండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలా చేస్తే యూట్యూబ్ మా ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. మీ యొక్క ఆదరాభిమానాలు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని, ఆ పరమశివుడి ఆశీస్సులు, అమ్మవారు చండేశ్వరి అమ్మవారి యొక్క ఆశీస్సులు కూడా మీ మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో అద్భుతమైనటువంటి ఆలయ విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మీ మా మన SAHITYA TV. మీ అందరికీ ఆ యొక్క శివయ్య అనుగ్రహం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya TV.